So hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ telangana కు సంబంధించినటువంటి medical and health service recruitment బోర్డుకి సంబంధించినటువంటి nursing officer and staffnurse గాను సో మనకి జనరల్ రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకు కూడా వీడియో అయితే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. సో అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించినటువంటి so M H S R B dot telangana dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అక్కడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే సో మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్టింగ్ డేట్ చూసుకుంటే సో ట్వంటీ ఎయిట్ సెప్టెంబర్ నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి సో ఫోర్టీన్త్ అక్టోబర్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా అయితే చూడండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి సో వేకెన్సీస్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో జాగ్రత్తగా అయితే చూడండి. సో రెండు వేల యాభై వేకెన్సీ గాను ఈ నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి so nursing officer staffnurse గాను సో ఇక్కడైతే చూసుకోవచ్చు. So director of public health and family వెల్ఫేర్కి సంబంధించి అంటే సో పదిహేను వందల డెబ్బై ఆరు వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్ staffnurse గాను సో telangana విద్యా విధాన పరిషత్కి సంబంధించి సో మూడు వందల ముప్పై రెండు వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా థర్డ్ వచ్చేసి so nursing officer staffnurse గాను ఆయుష్కి సంబంధించి అంటే సో సిక్స్టీ వన్ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వచ్చేసి నర్సింగ్ ఆఫీసర్ staffnurse గాను సో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్కి సంబంధించి అంటే ఒక వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఉన్నది. సో అదేవిధంగా ఫిఫ్త్ వచ్చేసి so nursing officer staffnurse గాను సో ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎయిటీ వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా వచ్చేసి రెండు వేల యాభై వేకెన్సీ గాను ఈ నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి so G N M or bscnursing అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు అప్పుడైతే ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో పద్దెనిమిది నుంచి సో నలభై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎస్సీ ఎస్టీకి సంబంధించి సో ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో సో ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి సంబంధించి టెన్ ఇయర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి అంటే సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి అంటే ఎటువంటి ఫీ అయితే లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే సో ప్రొసీజర్ ఫర్ అప్లికేషన్కి సంబంధించి అంటే సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే ఎంహెచ్ఎస్ఆర్బి డాట్ వెబ్సైట్లోకి సంబంధించి అంటే సో మీరు అయితే అక్కడైతే దరఖాస్తు అయితే చేసుకోగలరు. సో అదేవిధంగా ఇక్కడ So the applicants should upload all required సర్టిఫికేట్కి సంబంధించినటువంటి సో మీరైతే సర్టిఫికేట్స్ వచ్చేసి అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించినటువంటి సో హైదరాబాద్, నల్గొండ, కోడత్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో కమ్యూనిటీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ ఓబీసీకి సంబంధించినటువంటి సో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్కి గాను సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ సో రిజర్వేషన్ టు లోకల్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి so ninety five percent local రిజర్వేషన్లు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ జోన్ల వైజ్గా అయితే సో డిస్టిక్ వైజ్గా అయితే ఇక్కడ అయితే సో జోన్ల వైజ్గా అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జోన్ వన్కి సంబంధించిన డిస్టిక్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఆసిఫాబాద్, కుమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగుకు సంబంధించినటువంటి, జోన్ టూకి సంబంధించినటువంటి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాలకు సంబంధించినటువంటి, సో జోన్ త్రీకి సంబంధించినటువంటి కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట, మెదక్, కామారెడ్డికి సంబంధించినటువంటి, సో ఫోర్కి సంబంధించినటువంటి కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాద్, హన్మకొండ, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. జోన్ ఫైవ్కి సంబంధించినటువంటి సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాంకి సంబంధించినటువంటి, జోన్ సిక్స్కి గాను సో మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్కి సంబంధించినటువంటి, అదేవిధంగా జోన్ సెవెన్కి సంబంధించినటువంటి మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ, గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలుకి సంబంధించినటువంటి సో ఈ జోన్ల వైజ్గా డిస్టిక్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ జోన్ల వైజ్గా సంబంధించినటువంటి సో ఏ డిస్టిక్కి ఎన్ని వేకెన్సీ అనేసి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు జాగ్రత్తగా అయితే స్క్రీన్ షాట్ తీసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు వీటికి సంబంధించినటువంటి డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయంటే సో మీరు ఎక్కడ పని చేయాలంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సబ్ సెంటర్స్లో, అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో, సో బస్తీ దవాఖానాకు సంబంధించినటువంటి, సో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి సంబంధించినటువంటి, so area hospitals and district హాస్పిటల్కి సంబంధించినటువంటి సో వార్డులలో పనిచేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఆల్ అదర్ ప్రోగ్రామింగ్ అండర్ ఎన్హెచ్ఎంకి సంబంధించినటువంటి, అదేవిధంగా టీచింగ్ అండ్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించినటువంటి, నిజామ్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి సంబంధించినటువంటి, ఎంఎన్జే ఇన్స్టిట్యూట్, అదేవిధంగా ల్యాబ్ సెంటర్కి సంబంధించినటువంటి, telangana స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీకి సంబంధించినటువంటి, సో టీఎస్ఆర్టీసీ హాస్పిటల్కి సంబంధించినటువంటి, అదేవిధంగా సింగరేణి కాలరీస్ కంపెనీ హాస్పిటల్కి సంబంధించినటువంటి, హాస్పిటల్స్ అండర్ telangana కు సంబంధించినటువంటి, Aarogyasri health care and trust employees and journalism health స్కీమ్కి సంబంధించినటువంటి, సో మీరు ఆయుష్ అండ్ అదర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో మీరైతే వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకు కూడా వీడియో అయితే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకేమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద సో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.